ముప్పై రెండో అధ్యాయంలో ఉన్న సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయం అంటే ఇశ్రాయేలు ఎక్కడున్నారండి? అంటే ఏ ప్లేస్లో ఉన్నారు ఐడియా ఉందా? ప్లేస్ వచ్చేసి, హలో, నా మాట ఎవరన్నా అర్థం చేసుకున్నారో సహోదరులారా? సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయము ఇశ్రాయేలు అంటే ఏ ప్లేస్లో ఉన్నారండి? ప్లేస్ వచ్చేసి, నా మాట వినిపించట్లేదా? ఎవరు మాట్లాడట్లేదా? నా మాట వినిపిస్తుందా ఒకసారి చెప్తారా? జూమ్లో పాల్గొన్నాం.
బ్రదర్ వినిపిస్తుంది.
ఓకే ఓకే. అంటే ఇస్రాయేల్ ఎక్కడున్నారు ప్రశ్న వేశాను. అంటే ఇశ్రాయేలు మోయబ్ మైదానం దగ్గరే ఉన్నారు. తూర్పు భాగంలో ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి ఈ సీహోను ఓగు సామ్రాజ్యం జయించిన తర్వాత ఇప్పుడు ఆ భూభాగాన్ని రూబేను గాదులకి ఇవ్వమని అడిగిడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నామండి. అంటే ఒకటి ఐదు వచనాల్లో రూబేనులు గాదీలు యొర్దాను ఇద్దరి స్వాస్థ్యమని కోరారు. అయితే మోషే మీరు స్వాస్థ్యం తీసుకొని వెళ్ళిపోతారు, అప్పుడు మిగిలిన మీ సహోదరులు బలహీనలైపోతారు, మరి వారికి స్వాస్థ్యం అవసరం కదా, మరి వాళ్ళు శత్రువులతో యుద్ధం చేసి జయించే పరిస్థితి బలహీనలు అవుతారు కాబట్టి ఉండదు, కాబట్టి మీరు వారు పాపం చేసి దేవుని ఉగ్రతకు గురైన వారు అవుతారు, మీ పూర్వీకులు ఎలా చేశారు మీరు కూడా అలాగనే చేస్తున్నారు అని ఖండించాడండి దాన్ని. అయితే వాళ్ళు రీజనబుల్గా సమాధానం చెప్పారు. ఏంటంటే ఇక్కడ మాకు మందలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా మందలకి దొడ్లు కట్టించి మా పిల్లలకి ప్రాకారం కలిగినటువంటి పురాలు కట్టించి మేము మా సహోదరులతో యుద్ధం చేయటానికి, అంటే వారు భూభాగాన్ని స్వాస్థ్యంగా పొందుకునేంత వరకు కూడా మేము వారితో నడుస్తాం, యుద్ధం చేస్తాం, వాళ్ళు వారి వారి స్వాస్థ్యాన్ని పొందుకున్న తర్వాతే తిరిగి మా స్వాస్థ్యంలోకి వస్తాం, అప్పటి వరకు కూడా మేము వాళ్ళతోనే ఉంటామనే విషయాన్ని చెప్పినప్పుడు మోషే దానికి సమ్మతిస్తాడు. ఇరవై వచనం నుంచి మనం చూద్దాం. అంటే ఆరు పంతొమ్మిది వచనాల్లో మోషే చెప్పిన దానికి రూబేనులు గాదీలు ఇచ్చినటువంటి సమాధానం చూసాం. ఒకసారి మనం ఇరవై నుంచి ఇరవై ఏడు వరకు చదువుదాం.
అప్పుడు మోషే వారితో, మీరు మీ మాట మీద నిలిచి యెహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి యెహోవా తన ఎదుటి నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యెహోవా సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నిధులై యొర్దాను అవతలికి లేకపోతే అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము యెహోవా సన్నిధిని జయింపబడిన తర్వాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిని ఇశ్రాయేలు దృష్టికిని నిర్దోషులై ఉందురు. అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును. కండిషన్ ఏంటంటే వీళ్ళు ఏమవ్వాలి, కనాను జయించడానికి యుద్ధ సన్నద్ధులైపోవాలి. ఇశ్రాయేలు మిగిలిన గోత్రాల వారితో వీళ్ళు కూడా కలిసి శత్రువులను జయించే విషయంలో సహకరించి పూర్తిగా జయించిన తర్వాత కనాన్ని ఇప్పుడు తిరిగి రావాలి. అక్కడ ఒక పదాలు ఉపయోగించారు. కొన్ని పదాలు ఏంటంటే, యొర్దానుకు అవతల వెళ్ళిన ఎడల ఆ దేశము యెహోవా సన్నిధిని జయింపబడిన తర్వాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికి ఇశ్రాయేలు దృష్టికి నిర్దోషులై ఉందురు. అంటే ఎందుకు నిర్దోషులై ఉంటారు వీళ్ళు అంటే, తమ స్వార్థం కొరకు తాము ఆలోచించలేదు. మిగిలిన సహోదరులు స్వాస్థ్యం పొందుకునేంత వరకు వారితో కలిసి ప్రయాసపడ్డారు, యుద్ధం చేశారు, ప్రాణాలు ఒడ్డి పోరాడారు. కాబట్టి దేవుని దృష్టికి చూసినా వాళ్ళు నిర్దోషిగా కనబడతారు. ఒకవేళ ఇశ్రాయేలు సమాజం ఎవరన్నా రూబేను గాదు వీళ్ళ కుటుంబాల గురించి చూస్తే ఎలా కనబడతారంటే నిర్దోషిగా కనబడతారండి. అంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకోకుండా ఇతరులతో కలిసి ప్రయాసపడ్డారు కాబట్టి అది వారు నిర్దోషులుగా చూసే అవకాశం ఉందనే విషయం చెప్పి, అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును. అంటే మీరు కోరుకున్న స్వాస్థ్యం ఎప్పుడైద్దంటే మిగిలిన వారందరూ వారి వారి గోత్రాల చొప్పున స్వాస్థ్యం పొందుకున్న తర్వాత దేవుడు మీకు ఇది స్వాస్థ్యంగా సొత్తైందిగా మీకు ఇస్తాడు. అప్పుడు ఇరవై మూడో వచనంలో, మీరట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకొనును అని తెలియజేసుకో తెలుసుకొనుడి. ఒకవేళ అలా చేయకుండా మీ స్వాస్థ్యం తీసుకొని మీ సహోదరులు స్వాస్థ్యం పొందుకునేంత వరకు వారితో కలిసి పని చేయకుండా శత్రువులను జయించే విషయం సహకరించకుండా ఉంటే దేవుడు దాన్ని ఎలాంటి చర్యగా చూస్తాడంటాడంటే ఇరవై మూడవ వచనంలో, మీరట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకొనుడని తెలుసుకొనుడి. ఒక మంచి మాట ఒకటి ఉందండి ఇక్కడ. అంటే మన మనసుల్ని ఆలోచింపజేసి చివ్వుమనే మాట ఏంటంటే ఇక్కడ మనం ఏ తప్పు చేసినా స్వార్థపూరితంగా ఏ క్రియ చేసినా సరే స్వార్థంగా ఆలోచించే చేసే ప్రతి చర్య కూడాను పాపమైతే ఆ పాపము ఒక రోజున ఏం చేస్తుంది, మనల్ని పట్టుకొనిద్దండి. పాపం పట్టుకొనిద్దా? అవును. అంటే మనం చేసినటువంటి ప్రతి పాపం కూడా ఒక రోజున చేసిన పాపానికి బట్టి లెక్క చెప్పాలి చూడండి. ఆ లెక్క చెప్పేటప్పుడు మన స్వార్థంతో, దుర్లాభాపేక్షతోనో, మనం చెడు మనస్తత్వంతోనో చేసిన ప్రతి చర్యను బట్టి ఈ పాపం మనల్ని ఏం చేస్తుంది, ఒక రోజున పట్టుకునిద్దండి. ఇప్పుడు ఉదాహరణకి దావీదు పాపం చేశాడు, ఎవరో తెలియదు అనుకున్నారు. పాపం ఊరికి వదిలిపెట్టదు కదా. పాపాన్ని పాపం ఏం చేసిందండి, పట్టేసిందండి. నాతాను ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరించినప్పుడు ఆ పాపానికి పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు. కానీ ఆ పాపం ఆయన జీవితకాలం అంతా శ్రమల పాలకి దేవుడు అనుమతించాడండి. అంటే చేసిన పాపం ఊరికనే పోదంటారు చూడండి. ఏదైనా మనం పాపం చేసినప్పుడు ఆ పాపం మనం పట్టుకునిద్దండి. కొన్ని సందర్భాల్లో మనకు బుద్ధి రావటానికి ఆ పాప యొక్క ఫలితం దోషశిక్షను చూడండి. ఆ దోషశిక్ష దేవుడు ఇశ్రాయేలు చరిత్ర మనం చదువుతున్నప్పుడు తండ్రులు చేసిన పాపం బట్టి ఆ దోషశిక్షను దేవుడు తమ పిల్లల మీద కూడా నడిపించినట్టుగా చూస్తామండి. పాపం చేసి గతించిపోతారు పితరులు, తండ్రులు. వారు చేసిన చర్యలను, పాప చర్యలు దేవుడు దోషశిక్షగా ఎవరికి మీదకి రాజేశాడంటే దేవుడు తమ పిల్లల మీదకే రాజేసినట్టుగా ఇశ్రాయేలు చరిత్ర మనం చదువుతామండి. కారణం ఏంటంటే నువ్వు తాత్కాలికమైన ఆనందం కొరకు నీ శరీర సంబంధ ఇచ్చలను జరిగించుకోవటానికి, దుర్లా దురాశను జరిగించుకోవటానికి తృప్తి చెందని బలీయమైన చెడ్డ కోరికతో పాపం చేస్తాం. ఆ పాపం మనల్ని పట్టేస్తుంది అంటానికి మనం మన పిల్లలు కొన్ని శ్రమలు, కొన్ని వేదనలు, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. అది ఇశ్రాయేలు చరిత్రలో విలాప వాక్యాలు చదువుతున్నప్పుడు మనకు అర్థమైందండి. యిర్మీయా అంటాడు, మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, మేము వారి దోషశిక్షను అనుభవిస్తున్నాం అంటాడండి. అంటే పాపం చేసిన వ్యక్తి తప్పకుండా దాని ప్రతిఫలం అనుభవిస్తాడండి. ఏదో రోజు నా పాపం ఏం చేస్తాడు, మనిషిని పట్టుకునిద్ది. అంటే మనం ఎవరికి తెలియకుండా చేసిన పాపం కూడా ఒక రోజున మన పాపం పట్టేస్తుందండి. మనం ఏది తప్పించుకోలేం. ఇప్పుడు మనుషులు తెలియపోవచ్చు మనం చేసిన పాపం, దేవుడు తెలుస్తుందా లేదా, మన మనసాక్షి తెలుస్తుందా లేదా, ఈ రెండింటిని తప్పించుకోలేమండి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. పాపం బనియన్ సైజ్ ఏమి ఉండదండి. చిన్న పాపానికి ఒక శిక్ష, పెద్ద పాపానికి ఒక శిక్ష. పాపం అంటే పాపమే. ప్రతి పాపం విషయంలో దేవుడికి మనం ఏం చేయాలంటే ఈ దేహంతో జరిగించిన క్రియలన్నింటిని బట్టి ఓ రోజు నా ప్రభు ఎదుట మనం లెక్క అప్పచెప్పాలంటాడు పౌలు.
భూమి మీద ఉండగా పాపం యొక్క ప్రతిఫలం అనుభవిస్తాం. రేపు చచ్చిపోయిన తర్వాత కూడా మనం చేసిన క్రియలు మన వెంట వస్తాయి కదా, అప్పుడు మనం న్యాయవంతులైనటువంటి ప్రభు ఎదుట ప్రతిఫలం పొందుకుంటామండి. అంటే ఇది మనందరినీ కొంచెం మనసుని ఆలోచింపజేసే మాట అన్నమాట. యెహోవా దృష్టి పాపం చేసిన వారు అగుదురు. అంటే మన స్వార్థం కొరకు మన దురా దురాశను మన ఇచ్చల్ని నెరవేర్చుకోవడానికి చేసే ప్రతి చర్య కూడా పాపమైతే ఆ పాపం ఒకరోజు మనల్ని ఏం చేస్తుందంటే తప్పకుండా పట్టుకునిద్దండి. అది ఇక్కడ చెప్పాడు, మీ పాపం మిమ్మల్ని పట్టుకొనును అని తెలుసుకోండి. మీరు మీ పిల్లల కొరకు పురములను, మీ మందల కొరకు దొడ్లను కట్టుకొని మీ నోటికి వచ్చిన, అంటే నోటి నుండి వచ్చిన మాట చొప్పున చేయుడను. అంటే దానికి దేవుడు పాపంగా చూడలేదు, ఇట్లాగా మాకు స్వాస్థ్యం అని అడిగిన మాటని వీళ్ళు చెప్పిన మాట మోషే నాయకుడికి అనుకూలంగా ఉంది కాబట్టి, స్వార్థపూరితంగా లేదు కాబట్టి, ఇంకా మీ పిల్లలకి పురాలు కట్టుకోండి, మీ మందలకి దొడ్లు కట్టుకోండి, మీ నోటి నుంచి వచ్చిన మాట యావత్తు మీరు చేయండి అని అనుమతించాడండి. అప్పుడు గాదీలు అంటున్నారు, అందుకు గాదీలు రూబేనీలు మోషేతో, మా ఏలినవాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసేదము. మా పిల్లలు, మా భార్యలు, మా మందలు, మా సమస్త పశువులు అక్కడ గిలాదుపురంలో ఉండును. అంటే యోర్దాను తూర్పు భాగంలో గిలాదుపురంలో ఉంటాయి. ఎవరెవరు పశువులు కానీ మందలు, పిల్లలు, స్త్రీలు, అంటే వీళ్ళు ప్రయాసపడి మళ్ళీ యోర్దాన్ దాటి ఇంత శ్రమ పడటం కంటే వీళ్ళని ఏం చేస్తారంటే ఇక్కడే ఉంచి యుద్ధానికి వెళ్ళదగిన వారు ఉంటారు చూడండి, వారిలో వారు తమ సహోదరులు స్వాస్థ్యం పొందుకునేంత వరకు పొందుకునేంత వరకు మిగిలిన వారితో కలిసి పోరాటానికి వస్తారు. అది చెప్తున్నారండి ఇరవై ఏడవ వచనంలో. నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలిన వాడు చెప్పినట్లు యెహోవా సన్నిధిని యుద్ధం చేయుటకు యోర్దాను అవతలికి వచ్చింది. రైట్. అంటే మోషేని వీళ్ళు గౌరవించినట్టుగా చూస్తామండి. మోషేని వాళ్ళు ప్రత్యేకంగా పేరుతో పిలుస్తున్నారు. ఏంటంటే ఏలినవాడు, అంటే దేవుడి చేత నియమించబడినవాడు కాబట్టి మోషే దేవుని యొక్క సార్వభౌమ చిత్తాన్ని జరిగించడానికి నాయకుడిగా ఏర్పరచబడ్డవాడు కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా మోషే నాయకత్వాన్ని గౌరవించి మా ఏలినవాడు నువ్వు చెప్పిన మాట యావత్తు మేము చేస్తామని భరోసా ఇచ్చి ముందుకు సాగటానికి ఇష్టపడ్డారండి. మనం ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై నుంచి ఇరవై ఏడు వరకు ఏం రాసుకోవచ్చు అంటే రూబేను గాదీలు ఆ దేశములను స్వాస్థ్యంగా తీసుకుంటున్నావా?
రూబేనులు, గాదీలు యోర్దాను తూర్పు భాగమును స్వాస్థ్యంగా తీసుకుంటా, అయితే ఆ దేశంలోను స్వాస్థ్యంగా తీసుకుంటా. రూబేను, గాదీలు యోర్దాను తూర్పు భాగమును స్వాస్థ్యంగా తీసుకుంటా. ఇప్పుడు తర్వాత వీరితో పాటు మనష్షే అర్ధగోత్రం, అంటే మనష్షే కుటుంబానికి సంబంధించిన వారు వీరిలో కొంత స్వాస్థ్యాన్ని పొందుకుంటారండి. ఈ ఈ భాగాన్ని మనం ఈ పేరాలో చూద్దాం. కాబట్టి నేను ఇరవై ఎనిమిది నుంచి చదువుతున్నాను. కాబట్టి మోషే వారిని గురించి యాజకుడైన ఎలియాజరుకును, నూను కుమారుడైన యెహోషువకును, ఇశ్రాయేలీయుల గోత్రములలో పితరుల కుటుంబముల ప్రధానులకును ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, గాదీలను రూబేనులను అందరూ యెహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి మీతో కూడా యొర్దాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము మీ చేత జయించబడిన తర్వాత మీరు గిలాదు దేశమును వారికి స్వాస్థ్యంగా ఇవ్వవలెను. అంటే ఇది కంప్లీట్గా తూర్పు భాగం నుంచి వీళ్ళు యొర్దాను దాటి వచ్చి కనాను జయించిన తర్వాత ఇప్పుడు ఈ రూబేను గాదీలకి ఏం చేయాలి? వారు వారి స్వాస్థ్యం పొందుకోవడానికి అనుమతి ఇవ్వాలండి. అది చెప్తున్నాడు ఇప్పుడు ఈ పేరాలో. గాదీలను రూబేనులను అందరూ యెహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి మీతో కూడా యొర్దాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము మీ చేత జయించబడిన తర్వాత మీరు గిలాదు దేశమునకు గిలాదు దేశమును వారికి స్వాస్థ్యంగా ఇవ్వవలెను. అయితే వారు మీతో కలిసి యోధులై ఆవలికి వెళ్ళిన ఎడల వారు కనాను దేశమందే మీ మధ్యన స్వాస్థ్యంగా పొందుదురనగా గాదీలను రూబేనులను యెహోవా వాళ్ళు అంటున్నారండి, యెహోవా నీ దాసులమైన మాతో చెప్పినట్లు చేసేదము. మేము యెహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశంలోనికి వెళ్ళేదము. అప్పుడు యొర్దాను ఇవతల మేము స్వాస్థ్యంగా పొందుదమని ఉత్తరం ఇచ్చిరి. అంటే వాళ్ళు యొర్దాను తూర్పు భాగంలోనే స్వాస్థ్యమని కోరుకున్నారు కాబట్టి అదే మేము పొందుకుంటామనే విషయం చెప్పాడు ఆయన. అంటే ఇప్పుడు పొందుకోబోతే మాత్రం కనాను పూర్తిగా జయించిన తర్వాత అక్కడ ఏ భూభాగం అయితే వచ్చిందో ఆ ఆ భూభాగాన్ని పొందుకోవాలి. అంటే మేము అప్పుడు దాకా ఉన్నాం, మందలు ఎక్కువ ఉన్నాయి మాకు, మా పిల్లలకి ఇక్కడ పురాలు కట్టించి మందలకి దొడ్లు కట్టిస్తాం, మాకు ఇది స్వాస్థ్యమని అడిగినప్పుడు ఆ మాట మీదే మళ్ళీ చెప్తున్నదండి వీళ్ళు.
యువతలు మేము స్వాస్థ్యంగా పొందుదామని ఉత్తరం ఇచ్చిరి. అప్పుడు మోషే వారికి అనగా గాదీలకును రూబేనీయులకును యోసేపు కుమారుడైన మనష్షే అర్ధగోత్రపు వారికి, ఇంకొక ఆయన యాడ్ అయ్యాడు ఇప్పుడు యూసేపు కుమారుల్లో మనష్షే ఎఫ్రాయిం ఉన్నాడు కదా, ఈ మనష్షేని ప్రస్తావిస్తూ మనష్షే అర్ధగోత్రం వారికి. అర్ధగోత్రం అనే మాట ఎందుకంటారండి అంటే ఇప్పుడు అర్ధగోత్రం అంటే ఒకవేళ వాళ్ళు పదివేల మంది ఉన్నారు అనుకోండి, అంటే పదివేల మంది ఆ భూభాగాన్ని ఇస్తే సరిపోదు కాబట్టి ఐదు వేల మందికి ఇచ్చేసి మిగిలిన ఐదు వేల మందికి ఏం చేస్తారు, యోర్దాన్ దాటి వచ్చిన తర్వాత యువతల భాగం జయించిన తర్వాత దీంట్లో వేస్తారండి కొంత స్వాస్థ్యం. అలాగా అంటే అర్ధగోత్రం అనే మాట అలా చెప్తారండి. అప్పుడు ఏమంటున్నాడు, మనష్షే అర్ధగోత్రం వారికి అమోరీయుల రాజైన సీహోన్ రాజ్యమును, బాషన్ రాజైన ఓగు రాజ్యమును, దాని ప్రాంత పురముల పురములతో ఆ దేశమును చుట్టూ నుండు ఆ దేశ పురములను ఇచ్చెను. అంటే ఇప్పుడు ఏ గోత్రాల వారికి ఇచ్చినట్టుగా చూస్తాం ఈ భాగంలో? రూబేను, గాదు, ఈ మనష్షే అర్ధగోత్రానికి ఈ బాషన్ రాజు అయినటువంటి ఓగు, అలాగనే అమోరీయుల రాజు అయినటువంటి సీహోను వారి వారి పట్టణాలని పురాల్ని దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్నంతా ఏం చేశారు, వీళ్ళకి స్వాస్థ్యంగా ఇచ్చేశారు. ముప్పై నాలుగు అంటున్నాడు, గాదీలు దీబోను, అతారోతు, అరోయేరు, అత్రోతు, షోఫాను, యాజేరు, యుగ్బే యుగ్బెహ, అలాగనే బెత్నమ్రా బేత్నిమ్రా బెత్హరామ అను ప్రాకారము గల పురములను, మందలను, దొడ్లను కట్టుకొనిది. అంటే గాదీలు ఏం చేశారంటే కొన్ని పురాల్ని, కొన్ని మందలకి దొడ్లని కట్టుకున్నారు. కొన్ని పేర్లు చెప్పాడండి అక్కడ. చెప్పిన తర్వాత ముప్పై ఏడవ వచనంలో రూబేనీయులు మారు పేరు పొందిన హెష్బోను, ఏలాలే, కిర్యతాయిము, నెబో, బయల్మేయోను, షిమ్డా షిబ్మా అను పురములను కట్టి తాము కట్టిన ఆ పురములను వేరు పేర్లు పెట్టిరి. మనష్షే కుమారులైన మాకీరును మాకీరీలు గిలాది గిలాదు మీదకు పోయి, అంటే మనష్షే కుమారుడి పేరు ఒకటి కనబడుతుంది ఇక్కడ మనకి, మాకీరు. ఈ మాకీరీలు అంటే అండి, అంటే మాకీరుని బట్టి ఆ పిల్లలందరినీ, ఆ వంశానికి సంబంధించిన వాళ్ళందరినీ ఏమంటారు, మాకీరీలు అంటారు. అప్పుడు ఈ మాకీరీలు గిలాదు మీదకు పోయి దాన్ని పట్టుకొని దానిలోనున్న అమోరీలను వెళ్ళగొట్టిరి. అంటే పూర్తిగా శేషం ఉంటే వాళ్ళని ఏం చేశారంటే వెళ్ళగొట్టారండి. అప్పుడు వెళ్ళగొట్టిన తర్వాత మనష్షే అంటే మోషే మనష్షే కుమారుడైన మాకీరుకు గిలాదునిచ్చెను.
అంటే మన బైబిల్లో చివరి మ్యాప్ చూసినప్పుడు మొట్టమొదట ఇశ్రాయేలు వారి వారి గోత్రాలకు సంబంధించి గిలాదు అనే ప్రాంతం ఎవరికి ఇచ్చారు? మనష్షే కుటుంబానికి ఇచ్చాడు. గిలాదునిచ్చెను, అతడు అక్కడ నివసించెను. మనష్షే కుమారుడైన యాయీరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకొని, ఇంకొక ఆయన కనబడుతున్నాడు, మనష్షే కుమారుడు ఎవరు? యాయీరు. మాకీరు, యాయీరు, ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఈయన ఏం చేశాడు? యాయీరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకొని వారికి వాటికి యాయీరు పల్లెని పేరు పెట్టెను. అంటే ఇది ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం. మనం ఏదన్నా కాలనీ కట్టించినప్పుడు కట్టించిన ఆయన పేరు పెడతారండి. ఏదైనా రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డుకి కట్ వేయించిన ఆయన పేరు పెడతారండి. అలాగా మనం అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా ఒక కార్యం చేసినప్పుడు ఆయనకి గుర్తుగా ఈ పేర్లు పెట్టినట్టుగా చూస్తాం. అప్పుడు కూడా ఈ పల్లెల్లో జయించబడిన తర్వాత వీటికి ఏమని పేరు పెట్టంటే యాయిరు పల్లె అని పేరు పెట్టారండి. నలభై రెండులో ఏమన్నాడు? నోబాహు వెళ్ళి కెవాతును దాని గ్రామములను పట్టుకొని దానికి నోబాహు అని పేరు పెట్టెను. రైట్. అంటే ఇక్కడ వరకు రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రాల వారు తమ తమ పట్టణంలోను స్వాస్థ్యంగా పొందిన విషయం మనం చూస్తామండి. అంటే ఈ పేరాన్ని మనం ఇరవై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు చివరి పేరాగా ఈ అధ్యాయంలో ఏ పేరు పెట్టుకోవచ్చు అంటే ఈ పేరాకి రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు తమ తమ పట్టణములను స్వాస్థ్యముగా పొందుట. అంటే వాస్తవానికి కొంత భూభాగాన్ని వాళ్ళు స్వాస్థ్యం పొందుకున్న తర్వాత మనుషులు వాళ్ళు వంశాలు డెవలప్ అవుతున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తర్వాత అధ్యాయాలు చదువుతాం, సరిపోనప్పుడు వాళ్ళు అడవులు కొట్టేయటం కానీ అక్కడ చుట్టూ ఉన్నటువంటి మిగిలిన ఎవరైనా జాతుల వారు ఉంటే వాళ్ళని వెళ్ళగొట్టడం కానీ వాళ్ళతో యుద్ధం చేసి ఆ భూభాగాన్ని కొంచెం విస్తరింపజేసుకుంటారండి. అంటే ఇది భౌగోళిక సరిహద్దులు వాళ్ళకి సరిపోయిన పక్షంలో వాళ్ళు భౌగోళిక ప్రాంతాలను ఏం చేస్తారంటే విస్తరింపజేసుకుంటారు. అది మన తర్వాత పుస్తకాల్లో కూడా చదవచ్చు మనం. రూబేను గా రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు తమ తమ పట్టణములను స్వాస్థ్యముగా పొందుట పొందుకొనుట అనే మాట చేత ఈ పేరాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. ఈ అధ్యాయం మొత్తాన్ని మనం ఏ మాట చేత గుర్తుపెట్టుకోవచ్చు అండి? ముప్పై రెండో అధ్యాయం ముఖ్యమైన విషయం ఏముందండి ఈ అధ్యాయంలో?
రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రములు.
రూబేనీయులు, గాదీయులు, మనష్షే స్వాస్థ్యాన్ని పొందుట.
అంతే, వారు వారికి స్వాస్థ్యంగా నిచ్చుట. మోషే రూబేను గాదు మనష్షే అర్ధగోత్రం వారికి స్వాస్థ్యం నిచ్చుట అనే మాట చేత గుర్తుపెట్టుకుందాం. మోషే రూబేను గాదు మనష్షే అర్ధగోత్రముల వారికి స్వాస్థ్యం ఇచ్చుట, అది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. రూబేను గాదు మనష్షే అర్ధగోత్రం వారికి స్వాస్థ్యం నిచ్చుట. అయితే ఇరవై ఈ ముప్పై రెండో అధ్యాయం ముగిసిన తర్వాత ముప్పై మూడు ఇశ్రాయేలు ప్రయాణం అంటే సేనా దగ్గర నుంచి ప్రారంభమై వీళ్ళు కనాను వరకు ఎలా వచ్చారో వారు సంచరించినటువంటి క్రమం చెప్తారండి, సంచార క్రమాలు. మనం ఒక వచనం చదివి ముగిస్తాను నేను. ముప్పై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మోషే అహరోను వలన తమ తమ సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలు చేసిన ప్రయాణాలు ఇవి. అంటే ఇప్పుడు ఈ అధ్యాయంలో ఏం చెప్పబోతున్నాడంటే వాళ్ళు సేనా దగ్గర నుంచి ప్రయాణం లేకపోతే ఐగుప్తు దగ్గర నుంచి ప్రయాణమయ్యారు కదా, ఈ ప్రయాణం యొక్క సంచార క్రమాల గురించి చెప్తాడండి. అంటే ఏ ఏ ప్రాంతాల మీదకి వచ్చారనే విషయాన్ని ఈ పేరాలో ఈ అధ్యాయంలో ప్రస్తావిస్తాడు. రెండో వచనంలో మరియు యెహోవా సెలవిచ్చిన మా ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను వ్రాసిరి. వారి సంచార క్రమముల ప్రకారము వారి ప్రయాణములు ఇవి. మొదటి నెల పదిహేనవ దినమున వారు రామ్సేస్ నుండి ప్రయాణమై పస్కా పండుగ పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా తాము చేసిన తొలి తొలిచూళ్ళు నందరినీ. అంటే ఈ ఈ విషయం ఎక్కడి నుంచి ప్రారంభించాడు ఈ సంచార క్రమం అంటే రామ్సేస్ నుంచి ప్రయాణం స్టార్ట్ అయింది కదా ఐగుప్తు దేశంలో. అక్కడి నుంచి ఈ ప్రస్తుతం ఎక్కడి వరకు వచ్చారంటే మోయాబు మైదానం వరకు వచ్చారు కదా. ఈ మోయాబు వరకు వారి యొక్క సంచార క్రమం చెప్తాడండి. అది మనం రేపు కొనసాగించుకుందాం. అంటే ఇది రిటర్న్గా రాయించారు ఆయన. అక్కడ అన్నాడు మొదటి నెల కాదు కాదు మోషే సెలవిచ్చిన ప్రకారం వారి ప్రయాణం బట్టి వారి సంచార క్రమం రాసెను అన్న మాట చెప్పాడు. చూడండి రెండో వచనంలో సంచార క్రమములను రాసెను. ఈ సంచార క్రమంలో ప్రకారము వారి ప్రయాణములు ఇవి, అంటే ఏ ప్రాంతం మీదుగా ఏ ప్రాంతం మీదుగా వీళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారో చెప్పాడండి. అంటే వాళ్ళకి తర్వాత తరాల వారికి ఒక చరిత్రను తెలియపరచడానికి, ఇది మన జీవితంలో మన పితరులు చేసినటువంటి ప్రయాణం అని తెలియపరచడానికి ఒకవేళ రాసి ఉండొచ్చు. అధ్యయనం చదివినప్పుడు కొన్ని విషయాలు మనం అర్థం చేసుకుందామండి. నేను ముగిస్తాను. ప్రభు చిత్తమైతే మనం రేపు ఈ భాగాన్ని మనం చదువుకుందాం. సోదరులకు సమయమిస్తూ ఉన్నాను. ఎవరైనా ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే మనం ముగింపు ప్రార్థన చేసి ముగించేసేయండి. మరోసారి మీ అందరికీ వందనాలు.
వందనాలు బ్రదర్. మనం ఇంతవరకు సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం ధ్యానించి ఉన్నాము.
వందనాలు.